హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నాదైతే tiffa స్కాన్ కంప్లీట్ అయ్యింది. మేము చూపించుకున్న హాస్పిటల్లో స్కానింగ్ పనిచేస్తలేదు అన్నందుకు మేడం వేరే దగ్గరికి రాశారు. అక్కడికి బయలుదేరి వెళ్తున్నాము. ఇది ఆటో మాదే. ఇక్కడ మా ఆయన డ్రైవ్ చేస్తున్నారు. కొంచెం అది ఫస్ట్ టైం కాబట్టి ఎక్కడుందో తెలియక వెళ్తూనే ఉన్నాం. దగ్గరకు వచ్చేసాం. శ్రీనివాస స్కాన్ సెంటర్ అంట. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. మొత్తం ప్రెగ్నెంట్ లేడీస్, నార్మల్ లేడీస్. మేము అక్కడ వెళ్ళేసరికి 11:30 అయింది. ఇంకా అక్కడ నెంబర్ వచ్చేసి మాది 28 నెంబర్ స్కానింగ్ నెంబర్. ఇంక ఇట్లయితే కాదనేసి టైం చూస్తే 1:30 అయింది. ఇంకా లంచ్ టైం అయిందనేసి తినడానికి చూస్తాము. పక్కనే శ్రీవారి భోజనం ఉందనేసి మా ఆయనకు ఫోన్ చేసి చెప్పారు. దాంట్లో ఫుడ్ బాగుంటుంది అనేసి అంటే ఇక్కడ మొత్తం మన తిరుపతిలో పెట్టినట్టుగా రాగి చెంబులో నీళ్ళు ఇవ్వడం, శ్రీవారి భోజనం. ఒకసారి మీరు వనపర్తి జిల్లాకు వస్తే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఏసీ అయితే 120 రూపీస్, నాన్ ఏసీ అయితే 80 రూపీస్కే భోజనం. పాపడం, సొంగలు, పులిహోర, భక్ష్యం, కర్రీస్ ఇవాళ పెట్టడం జరుగుతుంది. రాగి చెంబులో వాటర్ ఇస్తారు. రాగి చెంబులో వాటర్ తాగడం చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంకోటి చెప్పులు వేసుకొని తినొద్దనేసి ఆ బోర్డు కూడా పెట్టేశారు అక్కడ. చూడండి, ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. మీరు కానీ వనపర్తి కోసం పక్కా ట్రై చేయండి ఒకసారి. ఇంకా మొత్తానికైతే తినేసి కిందకి వచ్చేసాను. ఇంకా నా ముందు ఉన్న టోకెన్ వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, స్కానింగ్కి టైం అవుతుందని. ఈ అమ్మాయి చూడండి, చిన్న ఏజ్లో ఉన్నట్టుంది. ఆ అమ్మాయి కూడా ఉంది, కానీ డెలివరీ టైంలో చాలా ఇబ్బందిగా అవుతుంది. తర్వాత ఇంకా అయిపోయింది మొత్తానికి అయితే. ఈవినింగ్ 5:30, 6 అయిపోయింది. స్కానింగ్ అయితే క్లియర్గానే ఉంది. ఇంకా నా రిపోర్ట్స్ నాకు ఇచ్చారు. నేను మళ్ళీ రిటర్న్ మా ఊరికి కొత్తకోటకి వెళ్ళిపోతున్నాను ఈ రిపోర్ట్స్ తీసుకొని. ఇంకా అప్పటికే 7 అయిపోయింది. మా పిల్లలు ఏడుస్తున్నారని ఇంటి నుంచి ఫోన్ వస్తుంది. బస్ కోసం వెయిట్ చేస్తుంది. నాకైతే భయం అవుతుంది, ఫస్ట్ టైం అంత నైట్ ఉండడం వనపర్తిలో. ఇంక మొత్తానికైతే ఎలాగో బస్ వచ్చింది, ఇంక వచ్చేసాను. ఈరోజే హాస్పిటల్ చూపించుకుందాము, మళ్ళీ రేపు అంటే నాకు వీలు కాదు, పిల్లోడు ఉన్నాడు. అప్పటికే వచ్చేసాను. వచ్చి మేడం దగ్గర చూపించుకున్నాను. Indraneel Gattu hospital, Srinivas scan centre. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి, రిపోర్ట్స్ చూడండి. రిపోర్ట్స్ వచ్చి ఇంకా మేడం చూపిద్దాం అనేసి చూస్తున్నాను.
చీకటి అయింది.
నాకు అమ్మాయి ఒంటరిగా వదిలి ఉండడం చాలా కష్టం.
మా ఆయన కూడా వదిలేసి వెళ్ళిపోయారు, ఆయనకు పని ఉందనేసి. మళ్ళీ రేపైతే వీలు కాదనేసి ఈరోజు ఎట్లా చూసి మేడం దగ్గర చూపించుకుంటే అయిపోతుంది, బేబీ లోపల ఎలా ఉందనేసి మళ్ళీ ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాను. టిఫా స్కాన్కి అయితే మా దగ్గర ఇక్కడ వచ్చేసి 1800 తీసుకున్నారండి. మరి మీ దగ్గర ఎంత ఉందో? 1800 అంటే అమౌంట్ చాలా హెవీగా అయ్యింది. మరి నెక్స్ట్ ఎన్టీ స్కాన్కి ఇంకెంత అవుతుందో ఏమో. మొత్తానికైతే మేడం వచ్చేటప్పటికి 7:30 అయింది. మేడానికి రిపోర్ట్ తీసుకొని చూపించాను. మేడం అయితే అంతా బాగానే ఉంది, ఇక ముందు ఇంకా జాగ్రత్తగా ఉండాలమ్మా అనేసి చెప్పారు మేడం. ఇంకా బేబీ గ్రోత్ కానీ అంతా బాగానే ఉంది, వెయిట్ కానీ బోన్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయిలే అనేసి చెప్పారు మేడం. డెలివరీ టైం వచ్చేసి 29 థర్డ్ మంత్, అంటే ఉగాది పండగప్పుడు అటు ఇటు కావచ్చు అని కూడా చెప్పారు మేడం గారు. దీంట్లో బేబీ హెడ్, బోన్స్ అండ్ వెన్నెముక అన్నీ మంచిగా క్లియర్గా కనిపిస్తున్నాయి. కానీ గర్ల్ ఆర్ బాయ్ అని తెలుసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, నాకైతే తెలియదు. చూడండి మీరు కూడా ఒకసారి రిపోర్ట్స్ ఎంత క్లియర్గా ఉన్నాయి. కానీ టైమే సార్ అయితే క్లియర్గా టైం తీసుకొని హాఫ్ అన్ అవర్ అని తీస్తున్నాడు, కానీ టైమే ఓవర్ అనిపించింది నాకు. మీరు కూడా ఎవరైనా ప్రెగ్నెంట్లో లేడీస్ వాళ్ళు ఉంటే టిఫా స్కాన్ అయిపోయిందా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ హెడ్ కనిపిస్తుంది నాకైతే, హెడ్ ఆ బోన్స్ మేడం కూడా చూపించారు. నీకు అర్థమవుతుందా లేదా అనేసి నాకు క్లియర్గా మేడం కూడా చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ ఇంకా ముందు ముందు ఇంకా కొంచెం పని హార్డ్ వర్క్ చేయొద్దు అనేసి మేడం వాళ్ళు అన్నారు. అప్పటికే నాకు ఇంకా ఆవలింపులు వస్తున్నాయి, ఎప్పుడు వెళ్దాం అనేసి అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, pleasesubscribe చేయండి అండ్ ఆల్ అనే గంట సింబల్ నొక్కండి ప్లీజ్. ఓకే, నన్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.